నమస్తే, BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ నిధుల విడుదల కార్యక్రమంలో పుత్తూరు మండలం ఎంపీడీఓ కార్యాలయ ప్రాంగణంలో జరిగిన కార్యక్రమంలో పాల్గొన్న నగరి నియోజకవర్గ శాసనసభ్యులు గాలి భాను ప్రకాష్. ఈ సందర్భంగా రెండవ విడత గానగారి నియోజకవర్గంలోని మొత్తం 20,063 మంది రైతులకు 13.29 కోట్ల చెక్కును, మెగా చెక్కును ఎమ్మెల్యే రైతులకు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ మాట్లాడుతూ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకంలో భాగంగా రైతులకు ఏటా 20,000 ఆర్థిక సహాయం అందిస్తామని సూపర్ సిక్స్ హామీని ప్రభుత్వం నిలబెట్టుకుంటుందని తెలిపారు. రెండవ విడత కలిపి కేంద్రం రాష్ట్ర ప్రభుత్వాలు పీఎం కిసాన్ అన్నదాత సుఖీభవ ద్వారా రైతున ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం. అదేవిధంగా గిరి, నిండ్ర, విజయపురం మండలాల్లో ఈరోజు వరకు 1053 ఎకరాల వ్యవసాయ పంటలు సాగిస్తున్నారని, దీనికి 3159 బస్తాలు అవసరమైతే మనం 5584 బస్తాలు రైతులకు అందుబాటులో ఉంచడం అయిందని తెలిపారు.
వాళ్ళు కూడా టెక్నాలజీ వాడుకోవాలా అని చెప్పేసి డ్రోన్లు కూడా తీసుకొచ్చి వాళ్ళకి అందుబాటులో పెట్టి ప్రతి పిచికారీకి కానీ, అంటే ఒక రైతు ఈ ఏదైతే ఈ మన ఈ పిచికారీ చేస్తామో దానికి సమయం కానీ లేకపోతే దాని మీద కూలీ కానీ తగ్గాలని చెప్పేసి డ్రోన్ టెక్నాలజీ కూడా వాళ్ళకే తీసుకొచ్చి వాళ్ళకే అందుబాటులో ఇచ్చి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళ ప్రతి ఒక్క మండలంలో కూడా డ్రోన్ సరఫరా చేశాం. ఇప్పుడు కొంతమంది రైతులు అడుగుతున్నాం, అడిగితే వాళ్ళు చెప్తా ఉన్నారు, ఇంతకుముందు మందు కొట్టాలంటే 3 రోజులు 4 రోజులు పట్టేది, ఇవాళ ఒడ్డున కూర్చొని చేసేస్తున్నాం, ఒక రోజులో అయిపోతా ఉంది, తక్కువ పడతా ఉంది, ఎక్కువ కూడా వేస్టేజ్ కావట్లేదు అనే మాట చెప్తా ఉన్నారు. నిజంగా సంతోషం, మీకు పనికొస్తా ఉంది, పనికొచ్చే యంత్రం మీకు ఇచ్చారంటే చాలా సంతోషం. అలాగే మనం విత్తనాలు చూసాం, వేరుశనగ విత్తనాలు అడిగారు, అది కూడా కొరత లేకుండా మనం అందించాం. యూరియా అడిగారు, ఎక్కడ కూడా యూరియా అనే రైతు ఏ ఒక్క రైతు కూడా ఈ వచ్చి ట్యాగు లేదనిపించుకోకుండా మన నగరి కాన్స్టిట్యున్సీలో ప్రతి ఒక్క రైతుకు కూడా యూరియా అందించుకుంటూ వచ్చాం. అలాగే ఇవాళ దరిదాపులో మన కాన్స్టిట్యున్సీలో మనం ఈ 3 మండలాల్లో కూడా యూరియా అన్నదాత సుఖీభవ కింద ఎంతమంది మొత్తం లబ్ధిదారులు 20,063 మంది 13 కోట్ల 40 కోట్ల 13 కోట్ల 40 లక్షల రూపాయలు కూడా వారి వారి బ్యాంక్ అకౌంట్లో ఇవాళ వేసాం. అంటే మనం ప్రతి సంవత్సరం కూడా సీజన్కి రబీకి కానీ అంతకుముందు సీజన్ కానీ ప్రతి సీజన్కి కూడా వాళ్ళ వాళ్ళ అకౌంట్లో డబ్బులు జమ చేస్తున్నాం. అదే కాకుండా యూరియా షార్టేజ్ లేకుండా చేసాం. ఇంతకుముందు ప్రభుత్వంలో మనం రైతుల దగ్గర ట్రాక్టర్లు కూడా చాలా ఇచ్చాం. ఒక మండలానికి 30 ట్రాక్టర్లు, 40 ట్రాక్టర్లు, 50 ట్రాక్టర్లు కూడా ఇచ్చే దాఖలాలు ఉన్నాయంటే అప్పుడు మనం ఇంతకుముందు ఇచ్చున్నాం. అలాగే రైతుకి ఆసరాగా ఉంటాం, రైతుకి భరోసా ఇస్తున్నాం. అలాగే ఇంకా వింత చెప్పమంటారా, ఎప్పుడూ లేని విధంగా ఇంతకుముందు మనం మర్చిపోయాం, రైతులు వరి ధాన్యాలు కానీ మనం సప్లై చేస్తే గవర్నమెంట్కి కొనుక్కుంటే 6 నెలలు కూడా డబ్బులు పడేవి కాదు గత ప్రభుత్వంలో. అలాంటిది పింఛన్గా 15 రోజుల్లోనే వారి వారి ఖాతాల్లో వారు సరఫరా చేసిన వడ్ల తాలూకా డబ్బులు వారి అకౌంట్లో పడే పరిస్థితి వాళ్ళకి వచ్చింది. వాళ్ళ దాన్ని కూడా స్ట్రీమ్ లైన్ చేసి ఏ రైతు కూడా వాళ్ళ దిగువ వాళ్ళ కష్టార్జితాన్ని పెట్టుకోకుండా వారి వారి అకౌంట్లో డబ్బులు పడేట్టు చేస్తా ఉన్నాం. ఇవన్నీ కూడా బాబు గారు అంటే ప్రభుత్వం ఉంది అనిపించుకోవడానికి ఇంతకు ముందు ఏంటంటే ఉందా లేదా తెలిసేది కాదు. ఇప్పుడు ప్రభుత్వం ఉంది, మన కోసం పనిచేస్తుంది, మన కష్ట సుఖాలు పంచుకుంటా ఉంది, మనకు చదువు వదలగా ఉందని చెప్పడానికి ఇది ఒక మంచి నిదర్శనం అని చెప్తూ ఇవాళ ఈ కార్యక్రమం అంటే ఈ 7,000 రూపాయలు చేస్తున్నాము. ఖచ్చితంగా ఇది ఎంత ఇచ్చినా తక్కువే, రైతన్నకి ఎంత ఇచ్చినా తక్కువే, కానీ ఇది కూడా ఒక బాసగా ఉంటుందని ఆశిస్తూ రానున్న రోజుల్లో మీరంతా కూడా బాగా పైకి రావాలి. అలాగే మామిడి రైతులకి ఎప్పుడూ లేని విధంగా భారతదేశంలో ఫస్ట్ టైం మనం మామిడి రైతులకు పెంచి ఇచ్చాం పోయినసారి 14-19లో. మళ్ళీ మొన్న కూడా రేటు తగ్గిపోతే అది మొన్న కూడా 4 రూపాయలు వేసి ఇచ్చాం. చాలా మంది కంప్లైంట్ చేశారు, ఫ్యాక్టరీ వాళ్ళు 3 రూపాయలు కూడా ఇవ్వట్లేదు, మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. ఖచ్చితంగా అవన్నీ కూడా గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తున్నాం. వాళ్ళకి గిట్టుబాటు ధర ఇవ్వాల్సిందే. ఇచ్చినాక గవర్నమెంట్ ఇచ్చిన 4 రూపాయలు కూడా మీకు చాలా మంది అకౌంట్లో కూడా పడిపోయింది. దానికి ఇవన్నీ కూడా రైతుల పట్ల మనం చేస్తున్న, గవర్నమెంట్ చేస్తున్న, గవర్నమెంట్ తీసుకున్న కార్యక్రమాలు ఇవన్నీ కూడా ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీరు ఉపయోగించుకుని రానున్న రోజుల్లో ఇంకా మీరు దిగుబడి పెంచుకుంటారు, సాగుబడి పెంచుకుంటారని చెప్పి ఆశిస్తూ ఈ కార్యక్రమాన్ని విచ్చేసి జయప్రదం చేసిన మీ అందరూ కూడా పేరు పేరున
క్రాస్గా ఇట్లా క్రాస్గా.
ఇంకా జరుగు జరుగు జరుగు.